Hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండలంలోని వల్బాపూర్ గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, గణపతి పూజ, పుణ్యాహవాచనము, స్వామివారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు, పంచామృత అభిషేక కార్యక్రమాలు, అర్చనలు నిర్వహించడం జరిగిందని అర్చకులు శివశ్రీ సదానిరంజన్ సిద్ధాంతి, చరణ్ సిద్ధాంతి తెలియజేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ గంజి భావన, ఋషి సభ్యులు రామారావు, రవీంద్రరావు, అనంతరాములు, కొమరయ్య, శ్రవణ్, లింగారావు, సూరయ్య, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మొక్కులు చెల్లించుకొని తీర్థప్రసాదాలు సేకరించారు. ఈ రోజు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో స్వామివారికి శివపార్వతుల కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అర్చకులు తెలియజేశారు.
ఓం నమః శివాయ. స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సర మాఘమాస మాస మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గౌరీ సమేత పశుపతినాథ స్వామి దేవాలయం వల్లభాపురం గ్రామం నందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయము ఐదు గంటల నుండి స్వామివారికి సుప్రభాత సేవ, గణపతి పూజ, పుణ్యాహవాచనము మరియు మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, పంచామృత సహిత అభిషేక కార్యక్రమాలు, అర్చనలు నిర్వహించడం జరుగుతున్నది. భక్తులు, గ్రామస్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామివారి మొక్కులు చెల్లించుకొని పంచామృత రుద్రాభిషేకాలు చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలు సాయంకాలం వరకు అభిషేకములు, రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు శివపార్వతుల కళ్యాణ కార్యక్రమము, అత్యంత విశేషమైనటువంటి లింగోద్భవ కాల సమయము రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాల సమయంలో విశేషమైనటువంటి పంచామృత అభిషేక కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి. కావున ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా అత్యంత విశిష్టమైనటువంటి పర్వదినం కాబట్టి ఈ స్వామివారి పూజా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ గౌరీ సమేత పశుపతినాథ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలని మనవి చేస్తున్నాము. అలాగే పశుపతినాథ స్వామి వారు ఈ పేరు మీద ఈ గ్రామంలో వెలడం అనేది చాలా అదృష్టకర విషయము. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క శివాలయం రెండవది. నేపాల్ దగ్గర పశుపతినాథ స్వామి మందిరం ఉన్నది. మళ్ళీ మన హన్మకొండ జిల్లా ఈ వల్లభాపురం గ్రామంలోనే ఆ పశుపతినాథ స్వామి వారి యొక్క పేరుతో ఇక్కడ పరమేశ్వరుడు వెలిసి ఉండడం అనేది అత్యంత చాలా గొప్ప విషయంగా భావించాలి.
ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గారు భవన ఋషి గారు, అలాగే కమిటీ మెంబర్స్, ఆలయ ప్రధాన అర్చకులు మేము సదానిరంజన్ సిద్ధాంతి అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. భక్తులు కూడా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి మొక్కులు చెల్లించుకొని స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఓం నమః శివాయ.